కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో సొంత కొడుకైనటువంటి వినాయకుని తలని నరికేశాడ శంకరుడు. అలా శిశుహంత పైగా పుత్రహంత అయినటువంటి ఆ శంకరుణ్ణి మనం దైవంగా పూజించాలా? ఏమిటి దీంట్లో ఉండే అంతరార్థం? ఒక్కసారి గమనించి చూడాలి. ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, పురాణ ఇతిహాసాల్లో ఏ కథ అయినా సరే కేవలం పై దృష్టితో చదివినట్లయితే ఇంత అసభ్యంగా, ఇంత అశ్లీలంగా, ఇంత హేయంగా, ఇంత నీచంగా ఉంటుందా అనిపిస్తుంది. కానీ లో విశేషాన్ని తెలిసాక ఎంత గొప్పగా ఉంది అనిపిస్తుంది. ఆ దృష్టితో మనం లో అర్థాన్ని గమనిద్దాం. గజుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడి పేరు గజుడు. గ అంటే గతించడం, జ అంటే జన్మించడం. వాడు రాక్షసుడు. నిజానికి చాలా కాలం రాక్షస ధర్మంతోనే ఉన్నాడు. చేయవలసిన అన్ని కృత్యాలు రాక్షస లక్షణాలతో చేస్తూనే వచ్చాడు. వాడికి ఓ రోజున ఆలోచన వచ్చింది. మా ముత్తాత ఇలాగే ఉన్నాడు, పుట్టాడు, చచ్చిపోయాడు. మా తాత అలాంటి రాక్షస లక్షణాలతోనే ఉండేవాడు, ఆయన పోయాడు. నా తండ్రి ఆయన పోయాడు. ఎవ్వరికీ ఏ విధమైన గుర్తింపు లేదు. సరికదా భయంకరమైనటువంటి దుర్మార్గపు పనులు చేసిన వారు అని మాత్రమే వాళ్ళకి లోకంలో ఆ చెడ్డదైనటువంటి పేరు ఉండిపోయింది. కాదు, నేను ఎలాగైనా సరే ఈ అభిప్రాయాన్ని అలా కొనసాగనీయకూడదు, నా జీవితాన్ని కొద్దిగా నేను అర్థవంతంగా ముగించుకోవాలి అని అనుకున్నాడు. పురాణం ఒకటే చెప్తుంది, వాళ్ళ వంశం అంతా దుర్మార్గమే, అందరూ కుట్రలు, కుతంత్రాలు, పాడు పన్నాగాలు అని అనుకోకర్లా. ఆ వంశంలో ఒకడికి మంచి ఆలోచన కలిగి తప్పక మార్పు తేవాలి, తెచ్చుకోవాలి అనే ఆలోచన కలుగుతుంది అని చెప్తోంది పురాణం. వెంటనే ఆలోచించాడు. కాదు, గ అంటే చచ్చిపోవడం, గతించడం, జ అంటే జన్మించడం, మళ్ళీ తిరిగి పుట్టడం అనే ఈ జనన మరణ చక్రం నుండి నేనేమైనా సరే బయటకు వచ్చి రాక్షస వంశాల్లో మంచి వంశాలు కూడా ఉంటాయని నిరూపించుకోవాలి అని అనుకున్నాడు. అందరిలోకి తేలిగ్గా ప్రసన్నుడయ్యేటటువంటి దైవం ఎవరు అని ఆలోచించి శంకరుడి గురించి విశేషమైనటువంటి తపస్సుని ఉగ్రంగా చేశాడు. ఆయన బేల శంకరుడు, అమాయకుడు.
ఈ రాక్షసుడు ఏ విధమైనటువంటి ఆలోచనతో తపస్సు చేశాడో, ఏ వరాన్ని కోరుకోబోతున్నాడో కూడా తెలియనివాడు కాదు శంకరుడు. కానీ ఆయన ధర్మమూర్తి. విష్ణు అయితే ఓ చిన్న ఆలోచన చేసి ఏదో చక్కగా చల్లగా తప్పించుకుంటాడు. కానీ శంకరునికి ఆ దృష్టి ఉండదు, ధర్మమూర్తి ఆయన. అంచేత అతడు చేసినటువంటి తపశ్శక్తి స్థాయి తాను ప్రత్యక్షం కాదగినంత స్థాయిలో ఉందని గమనించి వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం అయిన తర్వాత వెంటనే వాడు ఆనందంతో శంకర ఓ వరాన్ని కోరుకుంటాను అన్నాడు. వరాన్ని కోరుకునేంత స్థాయి కూడా వీడు తపశ్శక్తిలో పొందాడా, లేక ప్రత్యక్షం అయ్యేంత వరకు మాత్రమే సరిపోయినంత తపశ్శక్తి కలిగి ఉన్నాడా అని ఆలోచించాడు. లేదు, వాడు వరాన్ని పొందగలిగినంత స్థాయి తపశ్శక్తి స్థాయి కలిగిన వాడు అని అర్థమైంది. అడుగు అన్నాడు శంకరుడు. నువ్వు నా బొజ్జలో ఆత్మలింగ రూపంతో ఉండిపోవాలి అని కోరాడు. మళ్ళీ శంకరుడు ఆలోచించాడు, వీడి తపశ్శక్తి స్థాయి అంత స్థాయిలో ఉందా అని. ఉంది. అంతే, పరమ ధర్మమూర్తి బేలశంకరుడు కాబట్టి వెంటనే తాను సృష్టి స్థితి లయాల్లో లయం అనేటటువంటి ఆ బాధ్యతని అమ్మవారిస్తే చేస్తున్నవాడు అనే మాటను కూడా మర్చిపోయి అలాగే అన్నాడు. వెంటనే అంటూనే గజుని యొక్క వజలో ఆత్మలింగ రూపంతో ఉండిపోయాడు. అంతే, ఎప్పుడైతే శంకరులంతటి వాడిని ప్రసన్నం చేసుకోగలిగాడో, ఆత్మలింగ రూపంతో తనలో తెచ్చుకోగలిగాడో, దాంతో రాక్షసుడు అసలే ముందుగా తాను మారాలి అని అనుకుంటున్నాడు కాబట్టి తదనుగుణంగా వీడికి సంపూర్ణమైనటువంటి రాక్షస బుద్ధులు తెలియపోయి నిత్యం శంకరునికి సంబంధించినటువంటి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలను చేసుకోవాలనే ఆలోచన అకస్మాత్తుగా వచ్చింది. అక్కడి నుంచి బొజ్జలో ఉన్నటువంటి శంకరునికి చెప్పలేనంతటి శ్రద్ధ భక్తులతో ఆ ఏకాదశ రుద్రాభిషేకాలను నిర్వహించుకుంటూనే ఉన్నాడు. అంతేకాదు, తన పురం పేరు కూడా తన పేరు పురమే, అంటే తన పేరిట ఏర్పడ్డ పురమే గజపురం. ఎప్పుడైతే ఈ గజుడనే రాక్షసుడు ఇన్ని విధాలైనటువంటి పూజలు, పురస్కారాలు, అభిషేకాలు చేస్తూ కనిపించాడో వాళ్ళకు కూడా బుద్ధిలో మార్పు కలిగి వాళ్ళు కూడా అభిషేకాలు చేయడం మొదలుపెట్టారు. ఈ గజుడనే రాక్షసుని ఉదరానికి, అంటే బొజ్జకి, దానిలో శంకరుడు ఉన్నాడు కాబట్టి.
ఇలా విశేషమైనటువంటి స్థాయిలో అమోఘమైనటువంటి తపశ్శక్తిని సాధించి ఈ గజుడు ఉంటే అక్కడ పార్వతీదేవి అంటే శంకరుని భార్య విష్ణువు దగ్గరికి వెళ్ళి, శ్రీ మహావిష్ణువు, నా భర్త అయినటువంటి శంకరుడి జాడ కొద్దిగా తెలుసుకుని నాకు చెప్పవా అని అడిగింది. ఇది కథలోని పైభాగం. అమ్మవారికి ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఎలా ఉంటారో తెలియదా? లోకంలో అందరికీ సంబంధించిన అన్ని విషయాలు తెలిసినటువంటి సర్వజ్ఞురాలు విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించిందా అనిపిస్తుంది మనకి. ఎందుకని? పై దృష్టితో మాత్రమే చూస్తున్నాం కాబట్టి. ఓ విశేషాన్ని అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ. ఏదైనా ఒక విధమైనటువంటి నష్టం మనకి జరిగితే ఆ నష్టం జరగడానికి కారణమైనటువంటి వారు ఎవరో వారిని పట్టుకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి ఆ శాఖ వారికి ప్రత్యేకంగా వెళ్ళి ఇలా జరిగింది అని విన్నవించుకోవాలి. దాన్నే లౌకికమైనటువంటి భాషలో చెప్పాల్సి వస్తే, ఇంటి దగ్గర ఏదైనా అగ్ని ప్రమాదం కానీ జరిగిపోయినట్లయితే పోస్ట్ ఆఫీస్లో మనం దానికి సంబంధించిన ఫిర్యాదుని ఇస్తామా? వాళ్ళు అవతలి వాళ్ళు స్వీకరిస్తారా? అలాగే సృష్టి స్థితి లయాలనే మూటిలో స్థితి అంటే రక్షణ అనేటటువంటి శాఖని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వాడు విష్ణువు కాబట్టి పార్వతీదేవి తన భర్త లయ బాధ్యతని చేపట్టినటువంటి వాడే అయినా పార్వతి ఈ నియమం తెలిసినటువంటిది కాబట్టి ఔచిత్యవంతంగా శ్రీ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళి ఆయనకే ఈ విశేషాన్ని చెప్పింది. శ్రీ మహావిష్ణువు వెంటనే తన చేతిలో సుదర్శన చక్రాన్నో గదనో ఖడ్గాన్నో పంపించలేదు. ఎందుకని? తాను ఎవరినైతే ఇప్పుడు శిక్షించవలసి ఉందో అతడికి ఉన్నటువంటి తపశ్శక్తి స్థాయి ఎంతటిది, శంకరుడు అంతటి వాడిని బొజ్జలో ఉంచుకోగలిగినటువంటి స్థాయి వాడికి ఎలా లభించింది అని ఒక్కసారి దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపడ్డాడు. విష్ణువైనటువంటి తానే సుదర్శన చక్రాన్ని పంపినా, గదనో ఖడ్గాన్నో పంపించినా వాడు మరణించేటటువంటి స్థాయిలో లేకుండా అమోఘమైనటువంటి తపశ్శక్తి స్థాయిని తపస్సు చేయడానికి ముందే కలుగున్నాడు. ఒకటి, ఆ తపశ్శక్తి స్థాయితో శంకరుని ప్రత్యక్షం చేసుకోగలిగాడు. రెండు, మూడు, ఆ తపశ్శక్తి స్థాయితోనే శంకరుని తన ఉదరంలో నిలుపుకోగలిగాడు. అంతటితో ఊరుకోకుండా ఆ తపశ్శక్తి స్థాయి తగ్గిపోకుండా ఉండేందుకు నిత్యము తాను తన గజపురంలో ఉండేటటువంటి అందరూ కలిసి అద్భుతంగా ఆ శంకరుని యొక్క సంపూర్ణమైన శక్తిని పొందడం కోసమని పూజలు, పురస్కారాలు, ఏకాదశి రుద్రాభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి విష్ణు అదే చక్రాన్నో ఖడ్గాన్నో గదనో దేన్నో పంపించినట్టయితే వాడికి ముప్పు మరణము ఉండదని అర్థం చేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు అన్ని చోట్ల వధనే చెయ్యడు. ఒక్కో చోట తెలివితేటలతో ఆ సమస్యని పరిష్కరించుకుంటూ ఉంటాడు. పురాణేతిహాసాలు చదివితే ఇదే విశేషం మనకి తెలుస్తుంది. అన్ని చోట్ల కోపమే గొప్పది కాదు. అన్ని చోట్ల వధించితేనే సమస్య పరిష్కరింపబడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితికి అనుగుణంగా ప్రవర్తించాలి అనేది చెప్తుంది. అందుకే వెంటనే దేవతలందరినీ పిలిచి ఒక్కొక్కరు ఒక్కొక్క వాద్య విశేషాన్ని, అంటే ఒకరు తాళాలు మోగించేవాళ్ళుగా పాట పాడుతూ ఉంటే, సూర్యుడు చంద్రుడనే ఇద్దరు పిల్లల గ్రోవిని వాయించేవాళ్ళుగా, భృంగి భృంగిరిటుడు అనేటటువంటి ఇద్దరిని మద్దెలని మోయించేవాడుగా, ఇలా వరుసగా ఏర్పాటు చేసి దేవతల్లో నృత్యం బాగా వచ్చినటువంటి వారిని మంచి నృత్యాన్ని చేసేవారుగా, గానాన్ని చేసేటటువంటి నారదులు తుంబురులు మొదలైనటువంటి వారిని గానాన్ని చేసేవారుగా ఏర్పాటు చేసుకుని అందరినీ మారువేషాలతో గజపురానికి తీసుకువెళ్ళి వాళ్ళందరినీ నడిపేవానిగా, ఈయన ఉండి నిర్వహించేవానిగా అక్కడికి వెళ్ళాడు. ఆ గజుడు రాక్షసుడు వీళ్ళందరినీ చూశాడు. అద్భుతమైనటువంటి గానాన్ని చేస్తాం, వాద్యాలను చేస్తాం, మంచి నృత్యాలను చేస్తాం, నీకు అమోఘమైనటువంటి విందుని చెవులకి చేస్తాం, మంచి వినోదాన్ని అందిస్తాను రాజా అని అనగానే వాడు మురిసిపోయాడు. అలాగే చెయ్యండి. ఈ చేయబోయేటటువంటి నృత్య వినోదానికి, వీణుల విందు కార్యక్రమానికి గజపురంలో ఉండే అందరూ వచ్చేశారు. అందరి ముందు అద్భుతమైనటువంటి నృత్య గాన వినోద కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. ఏ శంకరుని వాహనమైనటువంటి నందీశ్వరుడు ఉన్నాడో ఆ నంది అదే రూపంలో పెద్దదైనటువంటి వృషభ రూపంలో వచ్చి తాను కూడా ఈ నృత్య గాన వినోద కార్యక్రమానికి సరిపోయేలాగా ఏ విధమైనటువంటి వెనుకబాటు తనము లేకుండా అద్భుతంగా నృత్యాన్ని చేస్తూ ఆనందింపజేసింది. దాంతో గజుడికి చెప్పలేనటువంటి సంతోషం కలిగి, మీకే వరం కావాలి కోరుకోండి అన్నాడు. సహజంగా రాక్షసులు అనేటటువంటి వాడు వరాలని ఇవ్వడు, వరాలను తీసుకుంటాడు. కానీ ఎప్పుడైతే విశేషమైనటువంటి ఆనంద విధానాన్ని చూశాడో వెంటనే వాడికి ఆ ఆలోచనే పోయి కోరుకోండి వరం. అప్పుడు అన్నాడు విష్ణువు, నీ బొజ్జలో ఆత్మలింగ రూపంలో ఉన్నటువంటి శంకరుడు మాకు కావాలి అని. అప్పుడు కళ్ళు తెరిచాడు గజుడు. అబ్బా, ఎంత మోసం జరిగింది, ఈ వచ్చినవాడు విష్ణువా, వీళ్ళందరూ దేవతాగణమా, ఏ ఆశ్చర్యకరమైనటువంటి పద్ధతిలో నన్ను వంచారు అనుకున్నాడు. కానీ అప్పటి వరకు ఆ శంకరుణ్ణి, ధర్మస్వరూపుణ్ణి, ధర్మమూర్తి నిరంతరం తన బొజ్జలో ఉంచుకుని పూజలు, పురస్కారాలు, అద్భుతమైనటువంటి అభిషేకాలు అన్నీ చేసినటువంటి కారణంగా మాట తప్పనే లేకపోయాడు గజుడు. మామూలుగా అయితే మాట తప్పేసేవాడే ఈ పూజా పురస్కారాలు వీటి వల్ల. పురాణం ఒకటే చెప్తుంది, నిత్యము పూజ పురస్కారం ఇట్లాంటివి ఏవైనా దైవానికి సంబంధించిన ఆధ్యాత్మికమైనటువంటి ధోరణితో ఉన్నటువంటి వ్యక్తి వంచనకి ఏమాత్రము ఇష్టాన్ని చూపించడు, వంచనని చేయలేడు అని. అందుకనే పూర్వులందరూ కూడా ఆధ్యాత్మికమైనటువంటి విధానంతో శ్రద్ధాభక్తులతో ఉండేవారు. వెంటనే శ్రీ మహావిష్ణువు అన్నాడు నందీశ్వరుని, ఆ కొమ్ములతో గట్టిగా ఒక పోటు పొడిచి శంకరుని తెచ్చే యువతలకని. పెద్దదైనటువంటి బొజ్జ ఏ గజుడికి కనిపిస్తుందో దాన్ని కొమ్ములతో పొడిచి లోపల ఉన్నటువంటి ఆత్మలింగ రూపంలో ఉన్నటువంటి శంకరుణ్ణి తన వీపుని ఎక్కించుకుని వేగంగా అమాంతంగా కైలాసానికి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తున్నాడు అనేటువంటి వార్త నారదుని ద్వారా తెలియనే తెలిసింది అమ్మవారికి. అమ్మవారు శంకరుడు వస్తున్నాడు అనేటటువంటి ఆ మాటను వినటమే కాకుండా శంకరుడికి ప్రీతిపాత్రమైనటువంటి వస్త్రధారణని, ఆభరణాన్ని ధరించాలని అనుకుంటూ వెండికొండ నిండుగా ఉన్నటువంటి ఎన్నెన్నో ఎన్నెన్నో అలమరలని తీయడం, ఇది నచ్చుతుందా లేదా, కాదు నచ్చదు, ఇది బాగుంటుందా బాగుండదా, ఇది బాగుండదు అని అనుకుంటూ అన్నిటినీ అలా తీయడం కాదనుకోవడం అలా చేస్తూ శంకరుడు కానీ అలాగే వచ్చేస్తే ఆ సమయానికి సరైనటువంటి వస్త్ర ఆభరణతో లేకుండా నేను ఉన్నట్టయితే శంకరుడు విపరీతమైన మనస్తాపానికి గురవుతాడు అని ఎంతో కాలం నుండి చూడనటువంటి పార్వతీదేవి ఎంతో కాలం తర్వాత వచ్చేటటువంటి శంకరుడికి మరింత అందగత్తిగా, అసలే ఆవిడ మహాలావణ్య సేవతి, మరింత అందగత్తిగా కనిపించాలనే అభిప్రాయంతో స్నానాన్ని చేయడానికి వెళ్ళి ఆ సందర్భంలో ఒంటిని గట్టిగా నలిచిన ఆ నలుగుమట్టిని తెచ్చి దానికి ప్రాణాన్ని పోసి ఆ గుమ్మం మీద పెట్టి ఎవరిని రానీకు అంది తప్ప ఆవిడికి స్నానాల గది లేక మాత్రం కాదు. మనకు వచ్చినటువంటి ప్రతి పుస్తకంలో కూడా పార్వతీదేవి స్నానానికి వెళ్ళబోతూ గుమ్మం మీద అక్కడ నిలబెట్టి ఒకరిని నలుగుమట్టినితో ఏర్పాటు చేసి ఎవరిని రానియద్దు అని అంది అనగానే మనం ఇంకో రకంగా ఆలోచిస్తాం, అది సరికాదు. చెప్పలేనిటువంటి ఆతృతతో వస్తూ పార్వతిని చాలా కాలం అయింది చూసి అనే అభిప్రాయంతో లోపలికి వచ్చేటటువంటి శంకరుడు ఆ గుమ్మం మీద ఉన్నటువంటి నలుగుమట్టితో ఉన్న ఆ చిన్న బొమ్మని ఇలా పిసిగేస్తే అయిపోడు. కానీ ఏ విధంగానూ వాడు సంహరింపబట్టం లేదు శంకరుడు అంతటి వాడికి. ఎందుకని? ప్రాణం పోసింది అమ్మవారు కాబట్టి. వెంటనే చేతిలో ఉన్నటువంటి శూలాయుధం పెట్టి ఖండించాడు. అది అక్కడ జరిగిన కార్యక్రమం. ఇంత గొప్పగా ఉన్నటువంటి ఈ కథని మనం చాలా తేలికగా ఆలోచించడం సరైనటువంటి పని కాదు. ఆ గజుడు చేసుకున్నటువంటి అదృష్టం ఎంతటిది అంటే తన ఒక్కడికి మాత్రమే శ్రీ మహావిష్ణువు సర్వదేవతల దర్శనము పొందడమే కాకుండా తన గజపురంలో ఉండేటటువంటి అందరికీ కూడా సర్వదేవతల్ని చూపించగలిగినటువంటి శక్తివంతుడయ్యాడు. రాక్షసుడు అయ్యుండి కేవలం పూజా పురస్కారాలు అభిషేకాలు చేయడం వల్లే. అంచేత తండ్రి అయినటువంటి శంకరుడు ఈ వినాయకుని యొక్క తలని నరికాడు అనేటటువంటి మాటలో అర్థం ఏమాత్రము లేదు. ఆయన తండ్రి ఎలా అవుతాడు? పార్వతీదేవి ప్రాణాన్ని పోసింది. ఈయన ఆ విషయం తెలియక తలని ఖండించింది. పార్వతీదేవి ప్రాణాన్ని పోసిన కారణంగా ఆ నలుగు మట్టికి అంతటి శక్తి వచ్చిందని. దీన్ని లౌకికంగా ఆలోచిస్తే మనం కూడా అలాంటి మట్టి శరీరాల వాళ్ళమే, వినాయకుడు లాంటి వాళ్ళమే. మనందరినీ కూడా ఆ పార్వతీదేవే సృష్టి చేసింది. అంచేతనే జగత్ జనని అంటాం, అంటే ప్రపంచానికే తల్లి అని.
అటువంటి ప్రాణాన్ని పోసినటువంటి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లిని నిరంతరం మనం లలితా సహస్రనామాల ద్వారా ప్రార్థిస్తూ కానీ ఉన్నట్లయితే శంకరుడైన వాడు కూడా మనకి మృత్యు వచ్చినటువంటి కాలంలో ఆపగలడు అనేటటువంటి యథార్థం దీంట్లో మనం తెలుసుకోవాలి. ఇంతటి విశేష అర్థం దాగినటువంటి కథని శంకరుని ఒక ఘాతుకుడిగా, అంటే ఎవరినో ఒకరిని వధించిన వానిగా లెక్కించడం అనేది సరైనటువంటి కథని మనకి అందచేయకపోవడం మాత్రమే అనే విశేషం తెలుస్తూ ఉంటుంది. అర్థమైంది కదా ఈరోజు కార్తీకలో ఉండేటటువంటి నేటి కర్తవ్య విశేషం. రేపటి రోజున శంకరుని యొక్క రూపంలో దాగినటువంటి ఖగోళ శాస్త్ర రహస్యాలు ఏమిటో ఆ విశేషాన్ని తెలుసుకుందాం. స్వస్తి.